అందరికీ నమస్కారం. మండ్లీ Mangoes AI Telugu కి స్వాగతం. ఈ రోజు మనం రథ సప్తమి యొక్క భారతీయ సంప్రదాయంలోకి ప్రవేశిస్తున్నాము. మాఘమాసం శుక్లపక్షం సప్తమి నాడు ఈ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. రథ సప్తమి సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఆయన హిందూ మతంలో ఒక శక్తివంతమైన దేవుడు. ఉత్తరార్ధగోళం వైపు ఆయన ప్రయాణాన్ని మనం జరుపుకుంటాము. ఈ కదలిక భూమికి కొత్త జీవితాన్ని మరియు శక్తినిస్తుంది. రథ సప్తమి సూర్యుని ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. ఇది మన కృతజ్ఞతను చూపించే రోజు. ఆయన వెలుతురు మరియు వెచ్చదనానికి మనం కృతజ్ఞులమై ఉంటాము. రథ సప్తమి మన సంస్కృతిలో లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది వసంత రాకను మరియు చలికాల ముగింపును సూచిస్తుంది. ఈ పండుగ వశిష్ఠ మహాముని కథతో ముడిపడి ఉంది. ఈ రోజున ఆయన గంగా నదిని భూమికి తీసుకొచ్చారని చెబుతారు. ఈ సంపోటనం దాని జీవదాయక శక్తికి గుర్తుండిపోతుంది.
మరొక పురాణం సూర్యుని రథం గురించి చెబుతుంది. దానిని ఏడు గుర్రాలు లాగుతాయి. ఈ గుర్రాలు ఇంద్రధనస్సు యొక్క ఏడు రంగులను సూచిస్తాయి. ఇది ప్రకృతిపై సూర్యుని శక్తిని సూచిస్తుంది. రథసప్తమి మనకు కాలచక్రం గురించి నేర్పుతుంది. ఇది వెలుతురు, వెచ్చదనం మరియు కొత్త ప్రారంభాల ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తుంది.
రథ సప్తమిని వివిధ ఆచారాలు మరియు సంప్రదాయాలతో జరుపుకుంటారు.
భక్తులు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుద్ధి స్నానం చేస్తారు. చాలా మంది నీటిలో అరుంగడ్డని కలుపుతారు. వారు సూర్య భగవానుడికి ప్రార్థనలు చేస్తారు. నైవేద్య పండ్లు, పువ్వులు మరియు ధూపం కలిగి ఉంటాయి.
ఈ రోజు ఉపవాసం ఉండటం ఆచారం. కొంతమంది పాక్షిక ఉపవాసం పాటిస్తారు. వారు పండ్లు మరియు పాలు మాత్రమే తింటారు. ఒక ముఖ్యమైన సంప్రదాయం రథ సప్తమి స్నానం. ఇందులో నది లేదా సరస్సులో స్నానం చేయడం ఉంటుంది. ఇది పాపాలను కడిగేస్తుందని మరియు అదృష్టాన్ని తెస్తుందని ప్రజలు నమ్ముతారు. ప్రజలు తమ ఇళ్లను రంగోలితో అలంకరిస్తారు. సూర్యుని ఆశీర్వాదాలు స్వాగతించడానికి వారు దీపాలను వెలిగిస్తారు. రథసప్తమి అంటే కేవలం పూజలు, సంప్రదాయాలే కాదు, రుచికరమైన వంటకాల పండుగ కూడా. ఈ పవిత్రమైన రోజున కుటుంబాలు కలిసి సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన అనేక రకాల ప్రత్యేక వంటకాలను తయారు చేస్తారు. అందులో ముఖ్యమైనది సక్కర పొంగలి. బెల్లం, నెయ్యి, డ్రై ఫ్రూట్స్తో చేసే ఈ తీపి పొంగలి చాలా రుచికరమైనది. ఇది సంపద మరియు ఆనందానికి చిహ్నం. ఇంకో ప్రసిద్ధ వంటకం వడ్. పప్పు, మసాలా దినుసులతో చేసిన ఈ వడ్ భోజనంలో భాగంగా వడ్డిస్తారు. ఇది అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. చాలా ఇళ్లలో పాలు, బియ్యం, పంచదారతో చేసిన పాయసం కూడా తయారు చేస్తారు. యాలకులు, కుంకుమ పువ్వులతో అలంకరించిన ఈ పాయసం పిల్లలకి, పెద్దలకి ఇష్టముంది. ఇది సూర్య భగవానుడికి కృతజ్ఞతగా సమర్పిస్తారు.
పండ్లు, కొబ్బరి, బెల్లంతో చేసిన ప్రసాదం గురించి మర్చిపోకండి. ఇది కుటుంబ సభ్యులకు, పొరుగువారికి పంచిపెట్టి పండుగ ఆనందాన్ని, ఆశీర్వాదాలను పంచుకుంటారు. ఈ వంటకాలు మన నాలుకకు రుచిని కలిగించడమే కాకుండా మన గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని, కలిసి ఉండటం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తాయి. కాబట్టి మీరు రథ సప్తమి జరుపుకునేటప్పుడు ఈ సాంప్రదాయ వంటకాలను ఆస్వాదించండి మరియు మీ ప్రియమైన వారితో పంచుకోండి. ఇప్పుడు ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు రథ సప్తమిని ఎలా జరుపుకుంటారో చూద్దాం. రథ సప్తమిని జరుపుకోవడం అంటే మన సంప్రదాయాలతో కనెక్ట్ అవ్వడం. మన జీవితాల్లో సూర్యుని ప్రాముఖ్యతను ప్రతిబింబించే సమయం ఇది.
మీ రోజును స్నానంతో ప్రారంభించండి. సూర్య భగవానుడికి ప్రార్థనలు చేయండి. వీలైతే ఒక ఆలయాన్ని సందర్శించండి లేదా సమాజ కార్యక్రమాలలో పాల్గొనండి.
మీ ప్రియమైన వారితో సమయం గడపండి. పండుగ ప్రాముఖ్యత గల కథలను పంచుకోండి. పిల్లలకు మన గొప్ప సాంస్కృతిక వారసత్వం గురించి నేర్పించడానికి ఇది ఒక గొప్ప అవకాశం.
గుర్తుంచుకోండి, రథ సప్తమి కేవలం ఒక పండుగ కాదు, అది జీవితానికి ఒక వేడుక. ఇది సూర్యుని స్థిరమైన ఉనికిని మనకు గుర్తు చేస్తుంది. ఇది కొత్త ప్రారంభాలు మరియు కాలచక్రం గురించి మనకు నేర్పుతుంది. ఈరోజు నాతో చేరినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోను లైక్ చేయడం, Mangoes ఐని సబ్స్క్రైబ్ చేయడం మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మన సంప్రదాయాల గురించి అందరికీ తెలియజేద్దాం.